అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part 34. మనల్ని ప్రగతి పథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి 3 పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. Vemana Padyalu --- 97. అడుగకర్ధమిచ్చునతడు బ్రహ్మజ్ఞాని, అడుగనర్థమిచ్చునతడు త్యాగి, అడుగనీయలేని యాతడు పెనులోభి. విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము: అడిగితే డబ్బిచ్చెడివాడు త్యాగి, అడగకుండా దానం చేసేవాడు బ్రహ్మజ్ఞాని, అడిగినప్పటికీ ఇయ్యనివాడు పరమలోభిగా చెప్పబడతాడు. Vemana Padyalu --- 98. అడుగకర్ధమివ్వనతడు బ్రాహ్మణ యోగి, ఎడుగనర్ధమిచ్చునతడు త్యాగి, ఎడుగువారి నడుగు నవిముఖ శివయోగి. విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యం: అడగకుండా ధనం ఇచ్చువాడు బ్రహ్మయోగి, అడిగే వారినే అడిగేవాడు ముష్టిలో వీరముష్టిగా చెప్పబడతాడు. Vemana Padyalu --- 99. అడుగుదగువారి నడిగిన నిడిన ఎడం గొసర గొసర నీలేననగా గడుసువడి యాసచేద నడిగిన దుర్మార్గ వృత్తులగురా వేమ. తాత్పర్యం: అర్హత గల వారిని అడిగినప్పుడు ఇచ్చినా సరే, ఇయ్యలేకున్నా సరే మళ్ళీ మళ్ళీ ఆశతో అడిగితే అది దుర్మార్గం అవుతుంది. To be continued. Thank you for watching and your support. శివార్పణం.